గోదావరిఖని సరస్వతి శిశు మందిరంలో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఈ నెల ఏడున శారదానగర్ శిశు మందిర్తో ఏర్పాటు పూర్వ విద్యార్థి పరిషత్ నాయకులు సిరిగ సంజయ్ కుమార్, పల్లెల్ర కిరణ్ కుమార్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పూర్వ విద్యార్థులంతా ఒకచోట చేరి తమ చిన్ననాటి మధుర స్మృతులను ఆస్వాదించడానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పదో తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులంతా ఈ అపూర్వ సమ్మేళనంలో పాల్గొనాలని కోరారు.
శిశు మందిరాల నిర్వహణలో విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా, సామాజిక చైతన్యాన్ని రగిలించే విధంగా విద్యార్థి దశ నుంచే విద్యార్థుల్లో అనేక సృజనాత్మకమైన కళలను పెంపొందిస్తూ ఒక చక్కటి విద్యా విధానాన్ని రూపొందించిన శ్రీ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో గోదావరిఖనిలో శిశు మందిరాల యొక్క నిర్వహణ జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు కూడా శారదానగర్లో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మాధ్యమంలో విద్యాబోధన సాగిస్తూ ఎన్నో సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. దానిలో భాగంగా పూర్వ విద్యార్థులందరినీ ఏకీకృతం చేసే భాగంలో పూర్వ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖున గోదావరిఖనిలోని శారదానగర్లో గల శ్రీ సరస్వతి శిశు మందిరంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరగబోతూ ఉంది. దానిలో ఈ ప్రాంతం నుంచి చదువుకున్న ప్రతి ఒక్కరూ లేదా ఇతర ప్రాంతాల్లో చదివి ఈ ప్రాంతంలో నివసిస్తున్న శిశు మందిరాల యొక్క విద్యార్థులందరూ కూడా హాజరవుతున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు ఏడవ తారీఖున దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల కార్యక్రమాలను మేము విధి విధానాలను రూపొందించి సన్నద్ధులం అవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు టెన్త్ బ్యాచ్ వరకు కూడా విద్యార్థులందరూ కూడా ఈ యొక్క మహాసమ్మేళనానికి హాజరై మేమందరినీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ని, ప్రతి ఒక్క విద్యార్థిని మన పూర్వ విద్యార్థి పరిషత్ తరపున వేడుకుంటున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో పూర్వ విద్యార్థి పరిషత్ నాయకులు ఇల్లందుల శ్రీనివాస్, సామల రాజు, కీర్తి నాగరాజు, ఈదునూరి విజయ్ కుమార్, ఎర్రం స్వామి, శ్రీధర్ రాజు, భూసారపు ఎల్లయ్య, గోటికారు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
ఇందుమూలంగా సమస్త గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా,
శ్రీ మహేంద్ర సెలెక్షన్స్ రినోవేషన్ సందర్భంగా అన్ని రకాల వస్త్రాలపై భారీ ఆఫర్స్. రంజాన్ పండుగ సందర్భంగా జకాత్ ఇవ్వటానికి కళ్ళు తిరిగి గిర్రున పడేంత అతి తక్కువ ధరలు, అత్యంత తక్కువ ధరలు, మళ్లీ రావు ఈ ధరలు.
ఎనిమిది వందల రూపాయలకి ధర్మవరం పట్టుచీర,
వెయ్యి రూపాయలకే కంచిపట్టు చీర,
పదహారు వందల రూపాయలకే కంచి బ్రొకేట్ పట్టుచీర,
ఐదు వందల రూపాయలకే నాలుగు ఫ్రీ సైజ్ టాప్స్,
రెండు వందల రూపాయలకే యాంకిల్ లెగ్గిన్,
నాలుగు వందల రూపాయలకే రెండు ఫ్రీ సైజ్ కాటన్ నైటీస్,
మూడు వందల రూపాయలకే రెండు ప్లాజో ప్యాంట్స్,
ఐదు వందల యాభై రూపాయలకే free size Punjabi dress.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి Alia cut dress.
Pure linen shirtings, Ramraj company అన్ని రకాల వెరైటీలు లభించును.
కిడ్స్ వేర్లు, sherwanis, western dresses, boy shirts లేదా ప్యాంట్స్ కేవలం నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు మాత్రమే.
మెన్స్ వేర్లో థర్టీ సిక్స్ సైజ్ ఐదు షర్ట్స్ వెయ్యి రూపాయలకే.
ట్వంటీ ఎయిట్ థర్టీ సైజ్ ఐదు జీన్స్ వెయ్యి రూపాయలకి.
బ్రాండెడ్ మెన్స్ వేర్ పై flat fifty percent to seventy percent భారీ discount.
Shri Mahendra selections, Lakshminagar, Godavarikhani.
Cell number six three zero four one two double nine two five.